Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 14వ తారీఖున మార్చి నెల 2025 సంవత్సరం. వడ్డిపల్లి మార్కెట్లోను పలమనేరు మార్కెట్లోను టమాటా ధరలు అనేది చాలా తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ధరలు ఓన్లీ ఈ మార్కెట్నే కాదు, అన్ని మార్కెట్లోనూ రేట్లు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి. ఇప్పుడు వడ్డిపల్లి మార్కెట్లో చూద్దాము. 15 కిలోల బాక్సు ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది. వడ్డిపల్లి మార్కెట్లో 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 70 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేర్ మార్కెట్ కూడా సేమ్ టు సేమ్ ఫ్రెండ్స్. 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 70 రూపాయల నుంచి 100 రూపాయలు, 110 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు పలమనేర్, వడ్డిపల్లి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో. అన్ని మార్కెట్లోనూ సరుకు ఎక్కువగా రావటం వల్ల ధరలు అనేది చాలా అంటే చాలా వరకు అయితే డౌన్ అయిపోయింది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసేదానివల్ల నేను ఇంకొక వీడియో కూడా చేయగలుగుతాను ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్.